మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
So every day తీసుకోవాల్సిన కంపల్సరీ ఫుడ్స్ ఏంటంటే ఫ్రూట్స్. ఫ్రూట్స్ అనేవి కంపల్సరీగా తీసుకోవాలి. అది ఎవ్రీడే అట్లీస్ట్ రోజు ఒకటి కానీ రెండు కానీ వెరైటీస్ ఫ్రూట్స్ తీసుకుంటే మంచిది. పొద్దున్న సాయంత్రం ఆ, కానీ లేకపోతే ఆ, పొద్దున్న ఒకటి సాయంత్రం ఒకటి అట్లా స్నాక్ టైమ్స్లో తీసుకోవాలి బెస్ట్. అండ్ దీంతో పాటు నట్స్ అంటే బాదాం, పిస్తా, అక్రోట్ ఇట్లాంటి నట్స్ కానీ లేకపోతే అవిసె గింజలు, సీడ్స్, అవిసె గింజలు, చియా సీడ్స్, సబ్జా గింజలు ఇవి ఇప్పుడు చాలా పాపులర్ అయిపోయినాయి, అందరూ తీసుకుందాం అనుకుంటున్నారు. సో ఇవి చాలామంది ఏం చేస్తున్నారంటే ఇట్లా గుప్పడు మిక్స్డ్ నట్స్, మిక్స్డ్ సీడ్స్ లాగా తీసుకుంటున్నారు. అలా కాకుండా ఒకటే వెరైటీ కొంచెం ఎక్కువ కాలం తీసుకుంటూ చేసుకోవాలన్నమాట. అంటే బాదాం తింటున్నారనుకోండి, ఒక నెల రోజుల పాటు బాదాం ఒక ఐదు న- నుంచి పది వరకు ఎవరికి ఎంత అవసరమో ఆ, కనుక్కొని దాన్ని బట్టి రోజు తీసుకుంటే ఆ బాదాంలో ఉండే బెనిఫిట్స్ అన్నీ మీకు బాడీకి అనేవి వస్తాయి. లేకపోతే ఇవాళ బాదాం తిని రేపు పిస్తా తిని ఎల్లుండి ఇంకొక type ఆఫ్ నట్స్ కానీ సీడ్స్ కానీ తింటే మీకు బాదాంలో కావాల్సింది ఎక్కువగా మీ ఆ, మీ ఒంటికి అనేది అందదు. సో డెఫినెట్గా ఒక type ఆఫ్ ఆహారం ఎక్కువ కాలం తీసుకుంటూ ఫాలో అవుతూ ఉంటే దాంతో బెస్ట్ బెనిఫిట్స్ అనేది మీకు వస్తుంది. సో నట్స్, ఫ్రూట్స్ ఇవి కంపల్సరీగా ఎక్కువ రోజు తీసుకోవాలి అందరూ, చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ. నెక్స్ట్ ఇంకొక type ఆఫ్ ఫుడ్ ఏంటి అంటే వెజిటబుల్స్. కాయగూరలు అనేది రోజుకి ఒకటి కానీ రెండు కానీ మూడు వెరైటీస్. మూడు వెరైటీస్ చేసుకునే వాళ్ళు మూడు వెరైటీస్ చేసుకోవచ్చు. ఒక వెరైటీ చేసుకో ఆ, చేసుకునే వాళ్ళు అంటే మీరు ఒక వెరైటీ అన్న రోజు ఒక కాయగూర కంపల్సరీ తీసుకోవాలి. అది మీ- మీరు మామూలు సలాడ్లా తీసుకున్నా లేకపోతే కూరలా వండుకున్నా పర్వాలేదు, లేకపోతే జస్ట్ ఉడకపెట్టుకొని స్టీమ్ చేసుకొని తీసుకుంటున్నా కూడా పర్వాలేదు. సో ఇది కంపల్సరీగా తీసుకోవాలి. వెజిటేరియన్స్ అనుకోండి, పప్పు ఐదు నుంచి ఆరు రోజులు పప్పు తీసుకునేలాగా చూసుకోవాలి కంపల్సరీగా. కంపల్సరీ తీసుకోవాలి, ఎందుకంటే పప్పుతోనే మీకు ప్రోటీన్ అనేది వస్తుంది కాబట్టి అండ్ మీకు బలం అనేది పెరుగుతుంది, కండబలం అనేది పెరుగుతుంది కాబట్టి వెజిటేరియన్స్ మాత్రం ఐదు నుంచి ఆరు రోజులు ఆ, వారానికి ఆ, పప్పు తీసుకునేలాగా చూసుకోవాలి. అది పొద్దున్న సాయంత్రం తీసుకుంటే ఇంకా మంచిది, అట్లీస్ట్ ఒక పూట తీసుకున్నా మంచిది అది. సో అది కాకుండా రోజు తీసుకునే ఆహారంలో పాలు సూట్ అవుతుంది, పెరుగు సూట్ అవుతుందంటే ఎవ్రీడే ఒక గ్లాస్ పాలు, ఒక కప్పు పెరుగు, అంటే ఒక వంద గ్రాములు పెరుగు ఆ, తీసుకుంటే చాలు. సో ఈ ఫుడ్స్ మాత్రం కంపల్సరీగా రోజు అందరూ తీసుకోవాలి, చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ, హెల్తీగా ఉన్నవాళ్ళు, ఎలాంటి కోమార్బిడిటీస్ ఇబ్బందులు, హెల్త్ కండిషన్స్, మెడికల్ కండిషన్స్ లేని వాళ్ళు, నార్మల్గా ఉన్నవాళ్ళు ఇవన్నీ తీసుకోవచ్చు అనమాట ఎవ్రీడే. సో ఎవ్రీడే తీసుకుంటే చాలా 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 మంచిది. ఎందుకంటే విటమిన్స్ అనేది దొరుకుతుంది, ఫైబర్ అంటే పీచు పదార్థం అనేది దొరుకుతుంది బాడీకి, గుడ్ ఫ్యాట్స్ నట్స్ నుంచి గుడ్ ఫ్యాట్స్ అనేది దొరుకుతుంది, అంటే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్. ఈ ఫ్యాట్స్ వల్ల మనకి ఆ, ఇంకా బ్రెయిన్ హెల్త్ అనేది చాలా బాగుంటుంది అనమాట, ఎస్పెషలీ పిల్లలకి. సో పెరుగు పాలుతో మనకి కాల్షియం అనేది దొరుకుతుంది అండ్ కొంచెం ప్రోటీన్ కూడా దొరుకుతుంది కాబట్టి బోన్ హెల్త్కి మంచిది, మజిల్ అంటే కండబలంకి కూడా మంచిది. సో అందుకు పాలు పెరుగు అనేది రోజు ఆర్గానిక్గా ఉంది అంటే తీసుకోవచ్చు.